హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. అందరికీ ముందుగా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే స్పెషల్, అలాగే శ్రావణ మాసం కూడా స్పెషల్స్ నడుస్తున్నాయి కదండి. అండ్ మళ్ళీ వీకెండ్ కూడా, ఇవన్నీ ఒకటే స్పెషల్లో కవర్ చేసేలాగా పన్నీర్ బిర్యానీ సింపుల్ అండ్ టేస్టీగా చేశానండి. బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్లా కాకుండా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో, మైల్డ్ స్పైసెస్తో ఈజీగా చేసేసాను. సో మీరు ఎప్పుడైనా సింపుల్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. వీటిని ముందుగా నీట్గా కడిగి హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకుని దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలండి. పన్నీర్ కూడా నేను 250 గ్రామ్స్ ప్యాకెట్స్ 2 తీసుకున్నాను. దాంట్లో రుచికి సరిపడగా ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు వేసుకుని బాగా పన్నీర్ ముక్కలకి బాగా పట్టించి ఒక 10 నిమిషాలు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది మ్యారినేట్ అవుతుండగా స్టవ్ పైన మనం బిర్యానీ రైస్ సరిపడగా బాండి పెట్టుకుని దాంట్లో మీకు నచ్చింది వేసుకోవచ్చండి, గీ కానీ ఆయిల్ కానీ వేసుకుని దాంట్లో బిర్యానీ మసాలా అన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, చెక్క, కసూరి మేతి, షాజీరా వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటర్ పోసుకోవాలండి. మనం బిర్యానీ రైస్ని కుక్ చేయడానికి సరిపడా వాటర్ పోసుకుని అవి తెరల కాగనివ్వాలి. దాంట్లోనే కొంచెం రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. అవి తెరల కాగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని రైస్ వాటర్లో వేసేసేయాలండి. 70% కుక్ అయితే సరిపోతుంది. ఇవి కుక్ అవుతున్నప్పుడు మనం వేరే స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న కుక్కర్ తీసుకుని దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, జాజికాయ, కసూరి మేతి, కొంచెం దాల్చిన చెక్క వేసానండి. స్పైసెస్ వేస్తున్నాను, నేను ఎక్కువ స్పైసెస్ వేయలేదండి. ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మీకు బ్రౌన్ ఆనియన్స్ కావాలంటే ముందుగానే ఆనియన్స్ ఫ్రై చేసి తీసుకుని పక్కన పెట్టుకోవచ్చండి. తర్వాత దాంట్లో కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని దాంట్లో వేసేసుకోవాలండి. వేసుకుని పన్నీర్ అనేది విరిగిపోకుండా అడుగు నుంచి కలుపుకుంటూ జాగ్రత్తగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా టైప్స్లో చేయొచ్చండి, నేను చూపించేది ఒక టైపు. దీంట్లో మీకు ఇంకా క్యాప్సికము, క్యారెట్, వెజ్జెస్ కావాలన్నా వేసుకుని ఇప్పుడే ఈ టైంలో కాసేపు ఫ్రై చేసుకోవచ్చండి. ఫ్రై అయిన తర్వాత మనం 70% కుక్ చేసిన రైస్ని వాటర్ తీసేసి స్ట్రైనర్తో ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కర్రీ మీద వేసేసుకోవాలండి రైస్ని.
కొంచెం ఎక్కువ కుక్ అయినా సరే మనకి రైస్ అనేది విరిగిపోతుందండి, బాస్మతి ఫీల్ అనేది రాదు. సేమ్ ప్రాసెస్లో నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. రైస్ వేసేసిన తర్వాత దానికి కొంచెం ఫుడ్ కలర్ వాటర్ అయితే వేసానండి నేను. తర్వాత కొంచెం బిర్యానీ మసాలా వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక విజిల్ అయితే రానిచ్చానండి. ఒకటే విజిల్ సరిపోతుంది. అంతే అండి, వేడివేడిగా పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ శ్రమ లేకుండా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చిందా? అయితే వీడియోని ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.